తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా అమ్మవారి బోనాల పండుగను నిర్వహిస్తారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని కానుకుంటలో ముత్యాలమ్మ పోచమ్మ తల్లి బోనాల పండుగను గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సీజీఆర్ ట్రస్ట్ అధినేత చిమ్ముల గోవర్ధన్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తొట్టెల ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సీజీఆర్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు గ్రామ దేవతల బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, గ్రామ దేవతలు గ్రామాన్ని చల్లగా చూడాలని అమ్మవారికి బోనాలు నైవేద్యం సమర్పిస్తారని తెలిపారు. అమ్మవారి కరుణా కటాక్షాలు గ్రామ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ మంజులా వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ విశాల్ గౌడ్, నాయకులు సత్యనారాయణ, సదానందరెడ్డి, భాస్కర్, మహిపాల్ రెడ్డి, పోచయ్య, వినోద్, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహిళలకు ప్రత్యేకంగా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి పాడి పంటలు, ఐశ్వ ఆరోగ్యాలతో ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుతా ఉన్నాం. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ సభ్యులు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అన్ని పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు ప్రత్యేకంగా మనం ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎల్లవేళలా ఈ కానుకుంట గ్రామ పంచాయతీ మీద ఒక కుడి భుజం లాంటిది నాకు ఇది. నేను ఏ పదవిలో లేకున్నా, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నా ప్రజలు నా ప్రజలు అని చెప్పి ముందుకు వచ్చి నా వంతు సాయం ఎక్కువ ఎల్లవేళప్పుడు ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను ఎల్లవేళలా మీకు సేవ చేయడం జరుగుతుంది. సేవ చేయడంతో పాటు ఆ సేవ చేయడం ఆ తల్లి మాకు ఇచ్చినటువంటి వరం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ కొత్త నిర్మాణం చేసుకున్నటువంటి టెంపుల్ కి మన గ్రామం ఇక్కడికి వచ్చినట్టు యువకులు, గ్రామ పెద్దలు అందరూ వచ్చి అడిగినప్పుడు నా వంతు సాయం ఆ గుడికి సాయం చేయడం జరిగింది. కానీ మళ్ళసారి కల్లా ఆ కొత్త గుడి కట్టుకొని మంచి వైభవంగా బోనాలు చేసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి మహిళలకు ముఖ్యంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కానుకుంట గ్రామ పంచాయతీ పరిధిలో బోనాలు చేసినటువంటి మహిళలకు, ఎడ్లు బండ్లు కట్టినటువంటి యువకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కానుకుంట గ్రామ పంచాయతీ, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు, ఇక్కడికి వచ్చినటువంటి మన వైస్ ఎంపీపీ మాజీ మంజుల వెంకటేష్ గారికి.